నా పేరు పొన్నాల రఘు, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ రెండో డివిజన్ వంగపాడు నుండి మాట్లాడుతున్నా. ఈరోజు Congress పార్టీ బలపరిచిన అభ్యర్థి తీన్మార్ Mallanna ఎమ్మెల్సీగా నిలబడడం జరిగింది. చదువుకొని విద్యావంతులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా, గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మొదటి ప్రాధాన్యత ఓటుగా తీన్మార్ Mallanna కు వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా వర్ధన్నపేట ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కోరుకోవడం జరుగుతుంది కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తీన్మార్ Mallanna నిరుద్యోగుల కోసం గత ప్రభుత్వంలో ఎంతగానో ఫైట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో దాదాపు అతని మీద, Mallanna గారి మీద వంద కేసులు పెట్టడం జరిగింది. అయినప్పుడు కూడా వంద కేసులకు భయపడకుండా ముందుకు వెళ్తూ వెళ్ళడం జరిగింది. ముందుకు వెళ్తూ నిరుద్యోగుల పక్షాన ఎంతగానో పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా వర్ధన్నపేటలో ల్యాండ్ పూలింగ్ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ ల్యాండ్ పూలింగ్ చట్టానికి వ్యతిరేకంగా రైతుల పక్షాన కూడా నిలబడినటువంటి వ్యక్తి Teenmar Mallanna. కాబట్టి ఈ ఈ యొక్క వర్ధన్నపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యావంతులందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటుగా తీన్మార్ Mallanna కేసి అత్యధిక మెజార్టీతో Congress అభ్యర్థి అయినటువంటి తీన్మార్ Mallanna ను గెలిపించవలసిందిగా కోరుకుంటూ కోరుకుంటున్నాం.
నా పేరు అనిల్ సిల్వేరు, హన్మకొండ జిల్లా, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా Teenmar Mallanna నిలబడడం నిజంగా ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదొక మంచి పరిణామంగా ఇది అనుకోవచ్చు. ఎందుకనంటే ఎలాంటి అవకాశం లేని సమయంలోనే తనకు ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా, ప్రభు గత ప్రభుత్వం ద్వారా ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా నిరుద్యోగుల పక్షాన కొట్లాడినటువంటి Teenmar Mallanna మళ్ళీ అదే నిరుద్యోగుల కోసం ఒక ఎమ్మెల్సీగా తన టికెట్ సంపాదించుకొని అదే ఎమ్మెల్యే నిరుద్యోగుల కోసం మళ్ళీ పోరాడబోతున్నటువంటి యొక్క తీన్మార్ Mallanna ను పట్టభద్రులు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకనంటే నిరుద్యోగులుగా అంటే నిరుద్యోగుల కష్టం ఏంటనేది ప్రత్యక్షంగా తను ఉండి Teenmar Mallanna దగ్గరుండి నిరుద్యోగుల కోసం కోట్లాడి నిరుద్యోగుల పక్షాన గత ప్రభుత్వంతో పోరాడి వారికి ఎంతో కొంత మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో Teenmar Mallanna ఎంతగానో శ్రమపడడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి పక్షంలో అంటే ఇలాంటి సందర్భంలో తన మీదకి ఎన్నో వ్యతిరేకత వచ్చినా కూడా, ఈవెన్ ఎంత తను తీసుకెళ్లి జైల్లో వేసినా కూడా నిరుద్యోగుల పక్షాన కొట్లాడడం మాత్రం Teenmar Mallanna ఎప్పుడు కూడా తను ఆపలేదు. నేను బ్రతికున్నంత కాలం ప్రశ్నించే గొంతుగానే ఉంటానని చెప్పేసి అందరి ముందు ధైర్యంగా చెప్పినటువంటి Teenmar Mallanna నిరుద్యోగుల కోసం తప్పకుండా ఎమ్మెల్సీగా గెలిచి వారి పక్షాన తప్పకుండా అంటే నిరుద్యోగులకు న్యాయం చేసే విధంగా Teenmar Mallanna పోట్లాడతారని, Teenmar Mallanna మనందరికీ ముందుగా ఉండి నడుస్తారని ఈ యొక్క నిరు మన ఉద్యోగ పట్టభద్రులందరికీ తెలియజేస్తూ మనందరి ఓటు మొదటి ప్రాధాన్యత ఓటుగా మన Teenmar Mallanna గారికి వేసి తీన్మార్ Mallanna గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాం.
నా పేరు పొన్నాల కిరణ్ కుమార్. మాది వంగపాడు మా వంగపాడు విలేజ్, హసన్పర్తి మండలం, వర్ధన్నపేట నియోజ నియోజకవర్గం.
మేము ఈ మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress పార్టీ బలపరిచిన అభ్యర్థి తీన్మార్ Mallanna కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మాతోటి ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరితోటి తీన్మార్ Mallanna కు ఓటేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకనంటే ఆయన గతంలో గత పది సంవత్సరాలుగా నిరుద్యోగుల పక్షాన అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తులను బయటికి తీసి ప్రతిదీ ప్రతి విషయం లోపల తన అవగాహన అవగాహనతోటి అన్ని విషయాలను పరిష్కరించుకుంటూ పనిచేస్తున్నాడు. రెండుసార్లు గతంలో రెండు సార్లు పోటీ చేసిండు ఎమ్మెల్సీగా, కానీ ఓడిపోయిండు. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆయనకు గెలిపించి శాసనమండలికి పంపించే విధంగా మేము అందరం కృషి చేస్తామని మాతోటి ఉన్న సోదరులందరూ తీన్మార్ Mallanna కు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
నా పేరు వాసాల వంశీ, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపికైన teenmar Mallanna గారికి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. విద్యార్థుల పక్షాన నిరుద్యోగ అభివృద్ధి కోసం కొట్లాడే ప్రశ్నించే గొంతుకగా teenmar Mallanna యొక్క ఓటును అందరూ వినియోగించుకోవాలని మనవి.
Congress పార్టీ నుంచి వెళ్ళి నియమించినటువంటి teenmar Mallanna గారికి మా విలేజ్ నుంచి పూర్తి సహకారం ఉంటుందని, విలేజ్ తరపు నుంచి కూడా చదువుకున్న వ్యక్తులు మనకు కృషి చేసే వ్యక్తి ఎవరన్నది ఎంచుకొని తీన్మార్ Mallanna కు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.